నమస్తే అన్న అందరికీ నమస్కారం. కువైట్లో ఉన్న కువైటీ ఉద్యోగులకు మరియు ప్రవాస ఉద్యోగులకు బోనస్ ఇస్తూ ఉన్నట్లు సామాజిక వ్యవహారాల మంత్రిత్వ శాఖ ప్రకటించింది. స్థానిక మీడియా తెలిపిన వివరాల ప్రకారం సామాజిక వ్యవహారాల మంత్రిత్వ శాఖలోని దాదాపు మూడు వేల ఒక మంది పురుష మరియు మహిళా ఉద్యోగులు అన్ని రంగాలలో వార్షిక అద్భుతమైన పనితీరును బట్టి బోనస్ ఉంటుందని చెప్పేసి, అలాగే మొత్తం ఉద్యోగులలో దాదాపు నలభై శాతం మందికైతే ఈ యొక్క బోనస్లు అందనున్నాయి. సివిల్ సర్వీస్ బ్యూరో సర్కులర్ కు అనుగుణంగా ఈ యొక్క సంవత్సరంలో ఇది లెక్కించబడుతూ ఉందని చెప్పేసి, బోనస్ పంపిణీకి రెండు ప్రాథమిక షరతులు ఉన్నాయని చెప్పేసి మంత్రిత్వ శాఖ వర్గాలు తెలిపాయి. మొదటగా ఉద్యోగి పనితీరు అద్భుతంగా ఉండాలని చెప్పేసి, అలాగే వరుసగా ఆ యొక్క ఉద్యోగి మరియు సిబ్బంది నూట ఎనభై రోజుల పాటు సెలవు పెట్టకుండా ఉద్యోగానికి హాజరై ఉండాల్సి ఉంటుంది. అంటే ఆ యొక్క ఉద్యోగి పనితీరు బాగుండాలి. నూట ఎనభై రోజులు అంటే దాదాపు ఆరు నెలల పాటు అతను ఎటువంటి సెలవు పెట్టకుండా, ఆమె ఎటువంటి సెలవు పెట్టకుండా ఉండాలని చెప్పేసి, ఈ యొక్క బోనస్ కు ఎలిజిబిలిటీ కావాలంటే కానీ అర్హత పొందాలంటే ఈ యొక్క రెండు షరతులనైతే ఉద్యోగులు నెరవేర్చాల్సి ఉంటుంది. ఒక్క రోజు సెలవు పెట్టినా కానీ ఆ యొక్క ఉద్యోగి ఎవరైతే ఉండారో బోనస్ అందుకోవడానికి అనర్హులని చెప్పేసి మంత్రిత్వ శాఖ తెలిపింది. అత్యధిక సంఖ్యలో మనం చూసుకుంటే మంత్రిత్వ శాఖలో ఉద్యోగులు పనిచేస్తూ ఉన్నారు. వాళ్లకు సంబంధించిన లిస్టు ఇప్పటికే సిద్ధమైందని చెప్పేసి అధికారులు తెలుపుతూ ఉన్నారు. అలాగే సంబంధిత అధికారులు ఎవరైతే ఉన్నారో పూర్తిగా అధ్యయనం చేసిన తర్వాత లిస్ట్ అయితే తయారు చేయడం జరిగింది. అలాగే సామాజిక వ్యవహారాల మంత్రిత్వ శాఖలో పనిచేస్తూ ఉన్న ఉద్యోగులకు ఎంతెంత బోనస్ ఇస్తామని చెప్పేసి అధికారులు అయితే తెలిపారు. మొత్తం మనం చూసుకుంటే రివార్డు పదహైదు లక్షల దినార్లని చెప్పేసి, అలాగే మంత్రిత్వ శాఖ అద్భుతమైన పనితీరు కనబరిచిన ఉద్యోగుల కోసం మొత్తం బోనస్ రివార్డు మనం చూసుకుంటే ఒకటి పాయింట్ ఐదు మిలియన్ల దినార్లు, పదహైదు లక్షల దినార్లైతే ఆమోదం తెలిపింది. అద్భుతమైన పని విలువ బోనస్ ఉద్యోగుల గ్రేడ్ ఆధారంగా నిర్ణయించబడుతుందని చెప్పేసి, అసిస్టెంట్ అండర్ సెక్రటరీలకు రెండు వేల దినార్లు, డిపార్ట్మెంట్ మేనేజర్లకు పదహైదు వందల దినార్లు, సూపర్వైజర్లకు పన్నెండు వందల యాభై దినార్లు, డిపార్ట్మెంట్ హెడ్లకు వెయ్యి దినార్లు. అంతేకాకుండా నాలుగవ నుంచి మొదటి తరగతి వరకు ర్యాంకు పొందిన ఉద్యోగులకు ఎనిమిది వందల దినార్లు, ఆరు మరియు ఐదవ గ్రేడ్లు చెందిన వారికి ఆరు వందల దినార్లు, ఏడు మరియు ఎనిమిదవ గ్రేడ్లు చెందిన ఉద్యోగులకు నాలుగు వందల దినార్లు, అసిస్టెంట్లకు మూడు వందల దినార్లు లభిస్తాయని చెప్పేసి సంబంధిత వర్గాలు తెలిపాయి. ఏది ఏమైనా సరే మంత్రిత్వ శాఖ తన యొక్క ఉద్యోగులకు శుభవార్త చెప్పింది. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.